Hi friends, welcome to my channel. నేను మీ సుశీల. ఈరోజు నేను మీకు షర్ట్ యూనిఫామ్ షర్ట్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. ఈ వీడియోలో చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇదైతే గర్ల్ బేబీకి స్టిచ్ చేశాను. ఇక్కడైతే చూడండి, మా పాపకైతే వేసాను కదా, స్టిచ్ చేసిన తర్వాత వేసాను. స్కర్ట్ కూడా నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. స్కర్ట్ అనేది ఫస్ట్ అయితే షర్ట్ చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా షర్ట్ అనేది చాలా ఈజీగా రెడీమేడ్ కాలర్తో మనం షర్ట్ అనేది కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్తో చూపిస్తానండి. నేను చెప్పే వీడియో అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్ చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడైతే కటింగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. ఇక్కడ నేను ఆది షర్ట్ అయితే తీసుకున్నాను. ఈ షర్ట్ మెజర్మెంట్స్తో నేను కుడతానండి. ఇక్కడ నేను నాకు క్లాత్ అనేది వన్ మీటర్ పైన థర్టీ సెంట్స్ ఎంతో ఇచ్చారండి. ఒకసారి నన్ను కొలిసిన తర్వాత చూపిస్తాను చూడండి. వన్ మీటర్ పైన సెవెన్ ఇంచ్ పాయింట్స్ అనేది ఎక్కువగా ఇచ్చారు. వన్ మీటర్ క్లాతే అనుకోండి సరిపోతుంది. ఈ విధంగా అయితే ఇచ్చారు. దీన్ని ఈ విధంగా ఈ ఎడ్జెస్ అనేది ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం చూడండి. ఈ ఎడ్జెస్ అనేది మన వైపు ఉండే విధంగా ఫోల్డింగ్కి మనకు ఆపోజిట్ ఉండే విధంగా ఈ విధంగా అయితే క్లాత్ని అయితే ఫోల్డ్ చేస్తేనే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద మనకు హెచ్చు తక్కువ అనేది ఏమీ లేకుండా ఈ విధంగా అయితే మార్క్ అయితే వేసేసుకుని ఎల్ స్కేల్లో వేసుకున్నామంటే మనకు కింద నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత కింది వైపున ఫోల్డింగ్కి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక లైన్ అనేది ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు బటన్ కాజా అయితే వేసుకుంటాం కదా, దానికోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటున్నానండి. దీన్ని కూడా ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్కి బూస్ట్ వస్తుంది, అలాగే మరొకొందరికి రికమెండ్ అవుతుంది, వ్యూస్ అనేది పెరుగుతుందండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే మనం షర్ట్లో లెంత్ అనేది మార్క్ చేసుకోవాలండి. షర్ట్ పొడవు అనేది ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు షోల్డర్ జాయింట్ దగ్గర కాలర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకుని ఈ విధంగా ఇక్కడి వరకు తీసుకోవాలి. ఇదైతే సెవెంటీన్ అండ్ హాఫ్ ఉందండి. నేను ఇంకా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెడుతున్నానండి, కొంచెం లెంత్ తక్కువగా ఉంది. ఇది పాత షర్ట్ కదా, దానికోసం నేను ఇక్కడ one and half inch sorry one and half inch పెంచుకుని నైన్టీన్ ఇంచెస్ దగ్గరికి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనకు షర్ట్ లెంత్ అని ఎంత కావాలో అంతకు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇదైతే నేను థర్డ్ క్లాస్ చదువుతుందండి మా పాప, తన కోసం అయితే స్టిచ్ చేస్తున్నాను.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. నేను నెక్ అనేది టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. మొత్తం షోల్డర్ అనేది ఈ విధంగా మనం షర్ట్తోనే ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవచ్చండి. ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ హ్యాండ్స్ జాయింట్స్ అయితే వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకున్నానండి. ఇది పెట్టుకున్న తర్వాత వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను. ట్వెల్వ్ అండ్ హాఫ్ వస్తుంది కదా, కానీ నేను ఇక్కడైతే సిక్స్ తీసుకుంటున్నానండి. సిక్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఫుల్ షోల్డర్ తీసుకున్నాను. Two and two and half అనేది నెక్ తీసుకున్నాను. మిగతాది అయితే మనకు షోల్డర్ అనేది అట్లా వదిలేసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర తీసుకున్నానండి. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర తీసేసుకొని ఇక్కడ చిన్నగా రౌండ్ అనేది చేసుకోవాలండి. ఇలా స్కేల్ పెట్టి గీసుకోవాలి, లేకపోతే చిన్నగా మనం చేత్తోనే రౌండ్ అనేది మార్క్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము చెస్ట్ వేస్ట్ ఎంత కొలుచుకోవాలి కదా, దానికోసం నేను షర్ట్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని బటన్ అయితే పెట్టాం కదండి, అటు సైడ్ నేను కొలుచుకుంటున్నాను. ఇటు సైడ్ కొలుచుకున్నామంటే మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి, ఇక్కడ నుంచి మనం కుట్టు సైడ్ కుట్టు వేసాం కదా, అక్కడ దాకా ఎయిట్ ఇంచెస్ ఉంది చెస్ట్, అలాగే వేస్ట్ ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. హిప్ అనేది మనకు ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి. ఇదే మెజర్మెంట్స్ అయితే నేను పెట్టేస్తున్నాను. మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది కదా, అక్కడ నుంచి మనం ఇదే మెజర్మెంట్స్ అనేది పెట్టుకుని మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఖర్చుకు అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎయిట్ అండ్ హాఫ్ పెట్టేసుకుని వన్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకుంటున్నానండి. పాత షర్ట్ అయితే లెంత్ మాత్రమే కొంచెం తక్కువైందండి, మళ్ళీ లూజ్ అయితే మొత్తం సరిపోతుంది. అందుకే నేను ఆ మెజర్మెంట్ బ్లౌజ్లో సారీ షర్ట్లో ఎంత అయితే ఉందో అదే మెజర్మెంట్స్ అనేది తీసుకున్నాను. లెంత్ మాత్రం ఒకటిన్నర ఇంచ్ పెంచుకున్నానండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ లైన్స్ అనేవి వేసేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు నెక్ అనేది నేను త్రీ ఇంచెస్కి డౌన్ చేసుకొని ఈ విధంగా బాక్స్ షేప్ తీసుకొని రౌండ్ అనేది చూడండి ఈ విధంగా తీసుకుంటున్నాను. నార్మల్ మనం బ్లౌజెస్కి తీసుకునే రౌండ్ కాకుండా కొంచెం నేను ఇక్కడ వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా తీసుకోవాలండి రౌండ్ అనేది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం నేను మార్కింగ్ చేశాను కదా, దాని ప్రకారం ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి మొత్తం కూడా కట్ చేసేసుకోవాలండి.
ఇదైతే గర్ల్ బేబీ డ్రెస్ కాబట్టి నేను కొంచెం ఈజీ మెథడ్ చూపించాను మీకు. నెక్స్ట్ నెక్స్ట్ వేరే వీడియోలో అయితే నేను బాయ్స్ షర్ట్ కూడా కట్ చే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. దానికైతే ఇక్కడ బటన్ పెట్టే జాగాలో అయితే మన ఐరన్ క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసి ఈ విధంగా అయితే నేను కుడతాను. దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఇదైతే చూడండి, ఈ విధంగా ఫ్రంట్ అయితే కట్ చేసేసాం కదా. ఇప్పుడు దీన్ని క్లాత్ని ఈ విధంగా ఇంకొక సైడ్ అయితే ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం మనకు ఫోల్డింగ్ మన వైపుకు ఆ కట్స్ మనకు ఆపోజిట్ ఉండే విధంగా క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. దీనిపైన మనం తీసుకున్న ఫ్రంట్ కటింగ్ అయితే ఉంది కదా, దీన్ని మన బటన్స్కి అలాగే కాజాకి అయితే మర్చుకున్నాం, సారీ ఒక ఒకటిన్నర ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదండి. దాన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని దీన్ని క్లాత్ పైన వేసేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో అయితే మీకు చూపించాను కదా, క్లియర్గా అయితే అర్థమవుతుంది కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే ఎలా అయితే ఉందో అలాగా సేమ్ మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కట్ చేయకూడదండి, నెక్ దగ్గర స్ట్రైట్గా అయితే తీసుకోవాలి. ఈ విధంగా లైన్ వేసేసుకొని స్ట్రైట్గా తీసుకున్న తర్వాత మిగతా మొత్తం పార్ట్ అనేది అది ఎలా ఉందో అలాగే డ్రాయింగ్ అయితే ఈ విధంగా చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీని అయితే పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్కి పై పై వైపుకి టూ అండ్ హాఫ్ ఇంచ్ పెంచుకోవాలండి. షోల్డర్ అనేది ఈ విధంగా బ్యాక్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వస్తుంది కాబట్టి ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచ్ పైకి అయితే ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది మార్క్ చేసుకుందాం. టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని బ్యాక్ నెక్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర తీసుకుని ఈ విధంగా రౌండ్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, రౌండ్ ఏ విధంగా మార్కింగ్ చేయాలనేది. ఈ విధంగా అయితే మార్కింగ్ చేయాలండి. నేను తీసుకున్న చాక్ పీస్ ఎందుకు మార్కింగ్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా వేస్తామన్నా కూడా అది పడట్లేదండి. ఎంత గట్టిగా రుద్దినా కూడా మార్కింగ్ అనేది చాలా లైట్గానే పడుతుంది. అందుకే మీకు వీడియోలో అంత క్లియర్గా కూడా కనిపించట్లేదు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద పెట్టుకున్నాం మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరగా ఒక కట్స్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకో, సారీ అండి, ఇక్కడ ఒక చిన్న ఇదవుతుంది చూడండి. ఫ్రంట్ బ్యాక్ కూడా షోల్డర్ అనేది డౌన్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ అనేది విధంగా రెండు ఒక్కదాని పక్కన ఒకటి పెట్టేసి షోల్డర్ అనేది ఈ విధంగా హాఫ్ ఇంచ్కి డౌన్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే కట్ చేసేసాను కదా, ఈ చిన్న పీస్ కట్ చేయడం వల్ల మనకు షర్ట్ అనేది ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని మన హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందామండి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఈ పార్ట్ అనేది కట్ చేసి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కింది వైపున వన్ ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసం. ఈ విధంగా వన్ ఇంచుకి ఫోల్డింగ్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని మనం షర్ట్లో ఉన్నటువంటి హ్యాండ్ లెంత్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడైతే నాకు సెవెన్ అయితే ఉందండి. ఇక నేను సేమ్ అంతే పెట్టేసుకుంటున్నాను. నాకు క్లాత్ ఉన్న లెంత్ అంతే ఉంది కాబట్టి సరిపోతుందండి. ఇంత లెంత్ అయితే సరిపోతుంది కాబట్టి నేను అంతే లెంత్ పెట్టుకొని త్రీ ఇంచెస్ దగ్గర డౌన్ పెట్టేసుకున్నాను. తర్వాత లూజ్ అనేది నాకు ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది, సేమ్ అంతే పెట్టుకున్నాను. ఇక్కడ ఇక్కడ హ్యాండ్స్కి అయితే నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను అండి. తర్వాత కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను కట్ చేసేస్తాను. అలా కాకుండా మీకు వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకైనా మంచిదని పెట్టుకుంటాను. తర్వాత ఆర్మ్ డౌన్ ఈ విధంగా ఆర్మ్ హోల్ అనేది సెవెన్ ఇంచెస్ పెట్టుకుని నార్మల్ మన బ్లౌజ్కి ఎలా తీసుకున్నా అలాగే టూ ఇంచెస్ తీసుకున్నానండి. ఒకవేళ మీరు అలా కాకపోతే మీరు కట్ చేసి పెట్టుకున్న ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్లో ఈ విధంగా మనం ఇక్కడ ఆర్మ్ డౌన్ అనేది ఈ విధంగా తీసుకోవాలండి. పైనుంచి ఈ విధంగా టేప్తో కొద్ది కొద్దిగా ఈ విధంగా కొలుచుకున్నామంటే మనకు ఎంతైతే వస్తుందో దానితో వన్ ఇంచ్ అనేది మైనస్ చేసేసుకుని దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకు సరిపోతుందండి. మనకు ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వస్తుంది కదా, వన్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే ఫిఫ్టీన్ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఈ విధంగా వస్తుందండి. సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది కదా, దీని తర్వాత వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మీరు పర్ఫెక్ట్గా కూడా మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే మార్క్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే మార్క్ చేసుకునే విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుని ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీని అయితే ఫోల్డింగ్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసేసుకుని మనం ఇక్కడైతే లోత్ అనేది తీసుకోవాలండి. మనం బ్లౌజెస్కి తీసుకునే విధంగానే నేను లోత్ అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఫ్రంట్కి లోత్ అనేది మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, హ్యాండ్స్ అయితే కూడా అయిపోయింది కదా, కటింగ్ అనేది అయిపోయింది హ్యాండ్స్ కటింగ్ అనేది. ఈ మిగతా పీస్లో అనేది నేను కాలర్ అనేది కటింగ్ అయితే చేసుకుంటానండి. మొత్తం కుట్టేటప్పుడే నేను రెడీమేడ్ కాలర్ అయితే యూస్ చేస్తాను. ఇక్కడ దాన్ని యూస్ చేసి నేను షర్ట్ అనేది ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది చూడండి. బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, తర్వాత కాలర్ అండి. కాలర్ మనం కుట్టినప్పుడు కట్ చేసుకొని కుట్టేసుకుందాము. ఈ విధంగా ఈజీగా కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ చూడండి, నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను.
ఫస్ట్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకుని మనం కాజా బటన్కి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఒకటే ఫోల్డ్తో కుట్టేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఒక కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఒక కుట్ట అనేది ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇంకొకటి దీనికి ఆపోజిట్ వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇక చూడండి, ఫస్ట్ నెక్ పెట్ వైపు కుట్టుకున్నాను. ఇప్పుడైతే కింది వైపున ఫోల్డింగ్ వస్తుంది కదా షర్ట్, అటువైపు సైడ్ నుంచి ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టుకుట్టుకోవటం వల్ల మనకు క్లాత్ని తిప్పి వేసేటప్పుడు రెండు ఒకే సైడ్ కాకుండా మనకు ఈ విధంగా షర్ట్ ఎలా అయితే వస్తుందో అలా అవుతుందండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, ఈ విధంగా వస్తుంది. నేను గర్ల్ బేబీ కాబట్టి నేను పాకెట్ అనేది స్టిచ్ చేయట్లేదండి. మీకు పాకెట్ కావాలనుకుంటే అబ్బాయిల shirt cutting and stitching అయితే నెక్స్ట్ వీడియో పెడతానండి, ఆ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్ అనేది ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, షోల్డర్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఓపెన్ అనేది చేసేసుకొని పై వైపున ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే షోల్డర్ అనేది జాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. దానికంటే ముందు ఈ విధంగా రెండు సైడ్స్ ఈ విధంగా పెట్టేసుకుని మన సెంటర్ పాయింట్ మార్క్ చేసుకున్నామని మార్క్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల మనకు అక్కడ నుంచి హ్యాండ్స్ అనేది జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఈ విధంగా కింది వైపున ఫోల్డింగ్ అయితే చేసి కుట్టేసుకోవాలని నేను వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నాను కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి అయితే కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం సెంటర్ పాయింట్స్తో మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి మనకు ఫ్రంట్ ఎటు సైడ్ వస్తుందో చూసుకొని అక్కడ నుంచి ఈ విధంగా హ్యాండ్స్ అనేది మార్కింగ్ చేసుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా నార్మల్గా మనం బ్లౌజెస్కి ఏ విధంగా అయితే హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటామో అదే విధంగా అయితే జాయింట్ అయితే చేసేసుకోవచ్చు.
మీరు ఒకే కుట్టు కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. నార్మల్ నాకు బ్లౌజెస్కి డబల్ స్టిచ్ వేయడం అలవాటు కాబట్టి నేను ఈ విధంగానే కుట్టేసుకుంటున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా అని చెప్పి. మీరు కావాలంటే ఒక స్టిచ్ అయితే వేసుకొని తర్వాత మనం ఓవర్లాక్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇంకొక సైడ్ కూడా మన హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ రెండింటిని దగ్గరకు పెట్టేసుకుని వాటి సెంటర్ పాయింట్ అనేది మనం మార్క్ చేసుకుని ఒక కట్స్ అనేది పెట్టేసుకొని అక్కడ నుంచి మన హ్యాండ్స్ అనేది జాయింట్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ అనేది మొత్తం కూడా జాయింట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే ఓవర్లాక్ అయితే వేసుకుంటానండి. ఓవర్లాక్ వేసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ విధంగా చూడండి, నేను మొత్తం కూడా ఈ విధంగా ఓవర్లాక్ అయితే వేసేసుకున్నాను. ఓవర్లాక్ వేసిన తర్వాత క్లాత్ని ఈ విధంగా వేసేసుకుని మన హ్యాండ్స్ దగ్గర ఉన్న ఖర్చు అనేది మనకు బాడీ వైపుకు వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకుని దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా క్లాత్ని బాడీ వైపుకి ఫోల్డింగ్ అయితే చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. నేను ఓవర్లాక్ చేయడం కొంచెం గట్టిగా అయితే లాగిన పట్ లాగినట్టుగా వచ్చింది క్లాత్ అండి, సారీ థ్రెడ్ అనేదండి. దానివల్ల నేను కింద వైపున చిన్న కట్స్ అనేది కట్ చేస్తున్నాను. ఓవర్లాక్ థ్రెడ్ మాత్రమే నేను ఈ విధంగా చిన్న కట్స్లా కట్ చేసుకుంటున్నానండి. అప్పుడే మనకు పైన ముడతలు లేకుండా నీట్గా అనేది వస్తుంది. ఇటువైపు హ్యాండ్ కుట్టేటప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి ఏ విధంగా అనేసి. ఈ విధంగా అయితే కుట్టుకోవాలండి. ఇంకొక సైడ్గా మనం అదే విధంగా కుట్టేసుకోవాలి. ఇటువైపు అయితే చూపిస్తానని ఎక్కడ నేను ఆ విధంగా కట్స్ అనేది కట్ చేస్తున్నాను అనేది. ఇక్కడ చూడండి, కొంచెం ముడతలు వచ్చే విధంగా ఉంది అని చెప్పి నేను ఇక్కడ ఇక్కడ చూడద్దాం. ఇలా అయితే నేను కట్ చేస్తున్నాను. ఆ ఓవర్లాక్ థ్రెడ్ మాత్రము ఈ విధంగా చిన్న కట్ కానీ కట్ చేసేసామంటే మనకు పై వైపున ముడతలు లేకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత మనకు టూ సైడ్స్ ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే మనం సైడ్స్ అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా సైడ్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. మనం వన్ ఇంచ్ అయినా ఖర్చు పెట్టుకున్నాం కదండి, దానివల్ల ఇక్కడ వన్ ఇంచ్ దగ్గరికి సైడ్స్ అనేది జాయింట్స్ అయితే చేసేస్తున్నాను.
మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు బూస్టింగ్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీరు ఈ విధంగా చేయటం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. మన ఛానల్లో ఇంకా కూడా ఈ ఎల్కేజీ యూనిఫామ్ డ్రెస్సెస్ అలా యూనిఫామ్ డ్రెస్సెస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి వీడియోస్ అనేది మీరు కావాలంటే వెళ్ళైతే చూడొచ్చు. ఈ విధంగా టూ సైడ్స్ కూడా నేను సైడ్ అయితే జాయింట్ అయితే చేసేసుకున్నానండి. ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత కింది వైపున నేను ఫోల్డింగ్ అనేది చేసి కుట్టేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి. దీని విధంగా డబల్ ఫోల్డ్ అయితే చేసుకుని నేను కుట్టేసుకుంటున్నాను. షర్ట్ కుట్టడం అయితే చాలా ఈజీ అండి. చాలామందికి షర్ట్ కుట్ నాకు షర్ట్ కుట్టడం రాదు అలా ఇలా అంటారు కదా, కానీ అయితే రెడీమేడ్ కాలర్తో కుట్టడం అంటే చాలా ఈజీ. చాలామందికి కాలర్ కటింగ్ అయితే రాదు కాబట్టి నేనైతే కాలర్ కటింగ్ అనేది రెడీమేడ్లో ఏ విధంగా కుట్టుకోవాలి, మనం బ్లౌజ్ సారీ షర్ట్కు అడ్జస్ట్మెంట్ చేసుకుని ఏ విధంగా కుట్టుకోవాలనేది నేను వివిధ వీడియోలో అయితే చూపించాను రెడీమేడ్ కాలర్తో. అలా కాకుండా మీకు మరీ క్లియర్గా కొంచెం హెచ్చు తక్కువ అయితే కాలర్ని ఏ విధంగా షర్ట్లో అడ్జస్ట్ చేసుకోవాలనేది కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఏ సైజ్ వాళ్ళకు ఏ ఏ మెజర్మెంట్స్తో మనం కాలర్ తీసుకోవాలి ఎలా అనేది మొత్తం కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు చూడండి, మనం మొత్తం కుట్టుకున్న తర్వాత కాలర్ అనేది ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. షర్ట్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా టేప్తో మెజర్మెంట్ అయితే చేసుకోవాలి. మనకు కాలర్ ఎంత ఉంది అనేది ఇక్కడ నాకు ఏడు ముప్పావు ఇంచ్ ఉందండి. డబల్లో ఏడు ముప్పావు ఉంది కదా, దీన్ని డబల్ ఇచ్చేస్తే పదైదున్నర ఇంచులు అయితే వస్తుంది, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. నేను దానికి రెడీమేడ్ కాలర్ అనేది ఈ విధంగా రెడీమేడ్ కాలర్ తీసేసుకుని దాన్ని ఈ విధంగా ఐరన్ చేసేసుకుని కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా రెడీమేడ్ కలర్ అయితే వస్తుంది. దీన్ని ఇక్కడ కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకుని దాన్ని ఐరన్ అయితే చేసేసుకున్నానండి. అదా మీకు చెప్పాను కదండి, ఒకవేళ మీకు ఎలా రెడీమేడ్ కలర్తో కరెక్ట్గా వస్తుందా లేదంటే మనకు అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవాలా అనేది కావాలంటే కనుక మీరు నాకు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ పార్ట్ అనేది ఈ విధంగా తీసేసుకొని పైన ఉంటుంది కదా, దీన్ని పై వైపున ఈ విధంగా అయితే ఒక లైన్ అనేది కుట్టేసుకుని మన కాన్ క్యాన్వాస్ పక్కనే ఈ విధంగా ఒక కుట్టు అనేది కుట్టేసుకుంటున్నానండి.
నేను ఇక్కడ ఆరో మార్క్ అయితే వేశాను కదా, మీకు కనబట్ ఎటువైపు మనకు జాయింట్ వస్తుంది అనేది నేను ఇక్కడ కట్ చేయకముందే, కాలర్ అనేది కట్ చేయకముందే నేను మార్క్ అయితే వేసేసుకుంటాను. ఆ విధంగా వేయటం వల్ల మనకు ఎటువైపు మనం కుట్టుకోవాలి అనేది కన్ఫ్యూజ్ లేకుండా నీట్గా అయితే వస్తుందండి. దానికోసం నేను ఈ విధంగా అయితే మా యారో మార్క్ అయితే వేసుకుని ఈ విధంగా చేస్తున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీని లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జెస్లో క్లియర్గా రావటం కోసం ఈ విధంగా చిన్న సూది ఉంటుంది కదా, అటువంటి సూదితో ఈ విధంగా ఎడ్జెస్ అనేది నీట్గా అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా క్లాత్ని ప్రెస్ చేసుకుని పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఇక్కడైతే ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ గ్యాప్తో వేసాం కదా, ఒక కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత కింది వైపున రెండు క్లాత్స్ని కలిపి జాయింట్ అయితే చేసేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, దాన్ని అయితే కొంచెం కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ క్లాత్ అయితే అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ ఒక కట్స్ అనేది పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే మనం తీసుకున్న ఇంకొక పార్ట్ అయితే ఉంది కదా, దీన్ని కూడా ఈ విధంగా సెంటర్లో పెట్టేసుకొని పైన కింద కూడా మనం చిన్న చిన్న కట్స్ అనేది పెట్టేసుకోవాలండి. అలాగే ఇంకొకటి క్లాత్ ఉంది కదా, దానికి కూడా ఈ విధంగా పైన కింద కూడా మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకొని కటింగ్ అది చిన్న కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం తీసుకున్న క్లాత్ అనేది పై కింది వైపున పెట్టేసుకుని దానిపైన కింది వైపు క్లాత్ వచ్చే విధంగా మనం కట్ చేసి సారీ మనం కుట్టి పెట్టుకున్నాం కదా కాలర్ అది కింది వైపు క్లాత్కి పై వైపున మనము క్యాన్వాస్ అటాచ్ చేసాం కదా, అది పైకి వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దానిపైన మనం క్యాన్వాస్ వచ్చిన ఐరన్ చేసిన క్లాత్ అనేది ఈ విధంగా పెట్టేసుకుని ఈ విధంగా ఈ కుట్టు అనేది క్యాన్వాస్ పైనే పడే విధంగా కుట్టుకోవాలండి. మనం కింది వైపున పెట్టాం కదా రెడీ చేసిన కాలర్, దాని క్యాన్వాస్ ఇక్కడ మనం పైన కుడుతున్నాం కదా, ఈ క్యాన్వాస్ పైన కుట్టు వచ్చే విధంగా చూసుకుంటూ కుట్టుకోవాలండి.
ఇక్కడ నేను వీడియో అయితే చూపిస్తున్నాను మీకు, చూడండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడి దాకా వచ్చి దీన్ని కూడా ఇలా అయితే కుట్టేసుకోవాలి. అలాగే ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా అయితే కుట్టుకోవాలండి. ఇప్పుడు నేను అటు సైడ్ ఏ విధంగా అయితే కుట్టానో అదే విధంగా ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆ కాలర్ పైనే కుట్టేసుకోవాలి. అప్పుడే మనకు కాలర్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, మీకు మనం కుట్టిన కుట్టు కరెక్ట్గా ఉందా లేదా అనేది చూడండి. నాకైతే ఇక్కడ కుట్టాను, కానీ కింది వైపున క్యాన్వాస్ అనేది కొంచెం దానిపైన రాలేదు కుట్టు, దానివల్ల దానిపైనే వచ్చే విధంగా ఇంకొక కుట్టు అనేది కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా క్యాన్వాస్ పైన కుడితేనే మనకు మనం ఫో ఓపెన్ చేసిన తర్వాత క్యాన్వాస్ అనేది స్టిఫ్గా అయితే నిలుస్తుంది కాలర్ అనేది. దానికోసం ఇది కుట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా లోపలికి అయితే ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నాను. మీరు దీన్ని ఐరన్ చేసుకోవచ్చు, అలా లేకపోతే ఇలా చేత్తోనే బాగా ప్రెస్ చేసేసుకుని ఒక కుట్టు అయితే కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకుంటూ కుట్టుకుంటాను. ఇలా చూడండి, ఇక్కడ సెంటర్లో మాత్రం కింది వైపున క్లాత్ అనేది క్లియర్ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. మనం కుట్టుకున్న కుట్టు పైన లేదండి, ఒక పావించ్ గ్యాప్ ఇచ్చి వేస్తున్నాను. మీకు క్లియర్గా కనబడుతుంది అనుకుంటా వీడియోలో. ఈ విధంగా కుట్టుకు కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ క్యాన్వాస్ అనేది ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా, అటు సైడ్ ఉన్న క్లాత్ని ఈ విధంగా క్యాన్వాస్ పై వైపుకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా క్యాన్వాస్ని ఐరన్ చేసిన సైడ్ మాత్రమే కుట్టుకోవాలి, ఇటు సైడ్ అయితే కుట్టుకోకూడదు. ఇటు సైడ్ మాత్రమే ఈ విధంగా ఒక ఫోల్డింగ్ అయితే క్యాన్వాస్ పైకి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. అంతేనండి, మనకు కాలర్ అయితే రెడీ అయిపోయింది. ఇంత ఈజీగా మనకు కాలర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని షర్ట్కి అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి.
ఈ విధంగా చూడండి, షర్ట్ అనేది ఫ్రంట్ వైపు పై వైపుకి వచ్చే విధంగా చూసుకుంటూ జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంతో కూడా సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసుకుని ఇక్కడ ఒక కట్ టక్స్ అని పెట్టేసుకుని ఇక్కడ నుంచి మనం కాలర్ అనేది జాయిన్ చేసుకోవాలండి. షర్ట్ అనేది మెయిన్ వైపు పై వైపు కునే విధంగా చూసుకుని ఈ కాలర్ సెంటర్ పాయింట్ అలాగే షర్ట్ యొక్క సెంటర్ పాయింట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాని యొక్క సెంటర్ పాయింట్ మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి మనం కాలర్ అనేది ఇక్కడ కుట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి పెట్టేసుకున్న తర్వాత నేను పావించి ఖర్చుతో ఈ విధంగా అయితే కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చివరి దాకా కుట్టేసుకోవాలండి. ఒక సైడ్ కుట్టుకున్న తర్వాత క్లాత్ని ఇలా తిప్పుకుని ఇంకొక సైడ్ కూడా కుట్టేసుకోవాలి. నాకు ఇలా కుట్టడమే నాకు హ్యాండ్కి అయితే ప్రాక్టీస్ అయింది కాబట్టి నేను ఇటువైపే పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఆపోజిట్లో తిప్పేసుకుని క్లాత్ అనేది ఇటువైపే పెట్టుకుని కూడా కుట్టేసుకోవచ్చు. నాకైతే చేతికి అనువుగా ఇటువై సైడే ఉంటుంది కాబట్టి నేను ఇలా అయితే నేను కుట్టుకుంటున్నాను. నేను బ్లౌజెస్ కూడా చాలా వరకు ఇలానే హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తానండి. ఇటు సైడ్ సగం హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత ఇటువైపు తిప్పుకుని ఇటువైపు సగం హ్యాండ్ అనేది జాయింట్ అయితే చేస్తాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న టక్స్ అనేది కట్స్ అనేది విధంగా కట్ చేసేసుకోవాలండి. మనకు అలా చేయడం వల్ల క్లాత్ని మనం కాలర్ ఇలా పైకి తిప్పుకున్నప్పుడు ముడతలు లేకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకొని ఈ విధంగా కాలర్ని లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఆ ఖర్చు అయితే ఉంది కదా, ఆ ఖర్చు లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా చూడండి, నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది మనకు. ఇలా ఇక్కడ దాకా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కుట్టు అయితే ఎగ్జాక్ట్గా మనం స్టిచ్చింగ్ అయితే చేసాం కదా, దానిపైనే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇక్కడి వరకు వేసేసుకోవాలండి. మనం ఎక్కడైతే మనం ఫస్ట్లో స్టార్ట్ చేసామో అక్కడికి వేసేసి స్టాప్ చేసేసేయాలండి. ఇప్పుడైతే మనకు కాలర్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. చాలా ఈజీగా చూడండి, రెడీమేడ్ కాలర్తో ఈజీగా అయితే కుట్టేశాను. కాలర్ అనేది అయిపోయిందండి. షర్ట్ అనేది ఫినిషింగ్ అయిపోయింది. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care all of you. Bye.